Hi friends, నమస్తే, welcome to Anu's Kitchen. ఈరోజు బ్రేక్ఫాస్ట్ చట్నీ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నానండి. పచ్చి శనగ ఇది అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ పచ్చి శనగపప్పు పచ్చడి ఈ బ్రేక్ఫాస్ట్ చట్నీ అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, తక్కువ ఐటమ్స్తోనే చేసుకోవచ్చు. ఈ పచ్చి శనగపప్పు రెండు రకాలుగా తయారు చేసుకోవచ్చు. ఒకటి పచ్చిమిర్చితో తయారు చేసుకోవచ్చు, రెండోది ఎండుమిర్చి చేసుకోవచ్చు. ఈరోజు నేను పచ్చిమిర్చితో తయారు చేసే విధానం చూపించబోతున్నాను. పచ్చడి తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ add చేస్తున్నానండి. ఈ ఆయిల్ కాగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు ఒక హాఫ్ కప్పు శనగపప్పు వేసేసుకుందాం. శనగపప్పు లో ఫ్లేమ్లో పెట్టి మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. వేగిపోయిన వెంటనే కొద్దిగా మంచి స్మెల్ స్టార్టింగ్ అవుతూ ఉంటుందండి. అప్పుడు మనకి ఇక్కడ 2 టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ చేసుకోవాలి. ఈ పల్లీలు కూడా వేగిపోయిన వెంటనే కూడా ఇక్కడ నేను పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. ఇక్కడ పచ్చిమిర్చితో పాటు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా దీంట్లోనే యాడ్ చేసేసుకుందామండి. కొద్దిగా చింతపండు, ఈ చింతపండు అనేది దీంట్లోనే యాడ్ చేసేసుకుంటే వీటితో పాటు బాగా మెత్తగా అయిపోతుంది. కొద్దిగా కరివేపాకండి, చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి ఇది. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా పప్పులన్నీ బాగా వేగిపోయినాయండి. ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఇంకా స్టవ్ బంద్ చేసేసుకుందాము. ఇవన్నీ కూడా బాగా చల్లారిపోయిన వెంటనే కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో యాడ్ చేసిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ 2 టేబుల్ స్పూను కొబ్బరి, ఇక్కడ నేను వెండి కొబ్బరి తీసుకున్నానండి. మీరు కావాలంటే పచ్చి కొబ్బరితో కూడా చేసుకోవచ్చు. టేస్టీ సరిపడా సాల్ట్. ముందుగా ఇవన్నీ ఒకసారి తిప్పుకోవాలండి. తర్వాత వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేయకుండా ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని బాగా పల్స్గా చేసుకోవాలి. ఇది ఎందుకంటే మనకి బ్రేక్ఫాస్ట్లో కాబట్టి పల్స్గా ఉంటే బాగుంటుందండి. ఇది అంతా కూడా ఈ విధంగా చేసుకోవాలండి. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకునే విధానం. ఇక్కడ ప్యాన్లో 1 టేబుల్ స్పూను ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ బాగా కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చి చిన్న చిన్న పీసెస్ కట్ చేసి ఇంకా కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఇంకా స్టవ్ బంద్ చేసేద్దాం. తాలింపు అంతా కూడా దీంట్లో వేసేసుకుందాము. పచ్చి శనగపప్పు చట్నీ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి video share and like comment subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.